మ్యాగీ ములక్కాయ మిల్ మేకర్ కర్రీ. ముందు ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేగిన తర్వాత ములక్కాయ, ఆనియన్, మిల్ మేకర్ వేసి బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొంచెం కొబ్బరి పేస్ట్ వేసి కొంచెం వాటర్ పోసి దగ్గర ఉడికాక మిల్ మేకర్ ములక్కాయ కర్రీ రెడీ అవుతుంది. వెజ్ బిర్యానీ చేస్తాను. ముందు ఆయిల్ వేసుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని అది బాగా కాగిన తర్వాత అందులో మసాలా దినుసులు వేగిన తర్వాత ఇవన్నీ వేసి బాగా వేగాక ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసి బాగా వేగాక ఒక గ్లాసు వాటర్, ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోసి త్రీ విజిల్స్ వచ్చాక వెజ్ బిర్యానీ రెడీ అవుతుంది.